పుణ్యం కలుగుతుంది. ఏమిటా పుణ్యం? త్వయా సహా నీతో మొదలుకొని దశపరేషాం పూర్వేషాం, పది తరాల వెనక వంశం కావచ్చుడా, పది తరాల ముందు వంశం కావచ్చుడా, నీతో కూడి ఇరవై ఒక్క తరములు ధరించేటువంటి విధముగా, ఇరవై ఒక్క తరములు ధరించేటువంటి విధముగా నరకాదుత్తీర్య, నరకము నుంచి ఉత్తీర్ణింపబడి శాశ్వతమైనటువంటి విష్ణులోకానికి చేరేటువంటి గొప్ప అవకాశాన్ని కలిగించడమే కన్యాదానము అని చెబుతూ ఉన్నారు. మరి అంతేకాదట, నాలుగు మహాయజ్ఞాలు చేసినటువంటి పుణ్య ఫలితం కూడా కలుగుతుందట. ఏమిటా మహాయజ్ఞాలు? అగ్నిష్టోమ, అతిరాత్ర, వాజపేయ, అశ్వమేధాది సర్వకృతుబల సిద్ధ్యర్థం. ఈ సృష్టిలో ఎవరూ ఆచరించలేనటువంటి మహాయజ్ఞాలు చేసినటువంటి పుణ్య ఫలితం కన్యాదానం చేస్తే కలుగుతుంది అని చెబుతూ ఉన్నారు. మరి సామాన్యమైనటువంటి మనుషుల యొక్క కన్యాదానం చేస్తేనే అంతటి ఫలితం కలిగితే సమస్త లోకాల్ని పాలిస్తూ ధన ధాన్యములన్నిటికీ కూడా ప్రకాశవంతమైనటువంటి విధముగా ఆ ధనధాన్యాలన్నింటినీ కూడా కలిగింపజేసేటువంటి మహాలక్ష్మి అమ్మవారిని మనం ఈ భూమండలం పైన నివసించేటువంటి యోగ్యతను కల్పించినటువంటి భూదేవి అమ్మవారిని కన్యాదానం చేస్తూ ఉన్నాము అంటే మన పూర్వజన్మ సుకృతమే. మరి ఈ కన్యాదానం అందరి చేత ఇదంతా కూడా లోకక్షేమం కోసం, ధర్మవరం క్షేమం కోసం ఈ మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాం. మరి అందరూ కూడా కన్యాదానము చేసినటువంటి పుణ్య ఫలితం కలుగుతుంది. చెప్పినటువంటి వాక్యాన్ని చెప్పుతూ అందరూ కూడా చక్కగా పలుకుతూ కన్యాదానాన్ని చేసినటువంటి పుణ్య ఫలితాన్ని ఆ అమ్మవారిని స్వామివారికి అందజేసినట్టుగా భావన చేసుకుంటూ నమస్కారం చేసుకోండి. అందరూ కూడా గోవిందా చెప్పండి.
గోవింద.
కన్యాం అందరూ కూడా చెప్పాలి.
కన్యాం
కన్యాం కనక సంపన్న కనక ఆభరణైర్ యుతాం దాస్యామి విష్ణవే తుభ్యం విష్ణులోక జిగీషయ
కన్యాం కనక సంపన్న కనక ఆభరణై యుతాం దాస్యామి విష్ణవే తుభ్యం విష్ణులోక జిగీషయా కన్యాయే జాగ్రతో భూయాత్ కన్యాయాం దేవ పార్శ్వ వధుః కన్యాయై సర్వతో భూయా తద్దానౌ మోక్ష సాధనౌ విశ్వంబర సర్వభూత సాక్షిణ్య సర్వదేవత అనంతస్య ప్రదానేన అతః శాంతిం ప్రయశ్చ మే.
కన్యాయే జాగ్రతో భూయాత్ కన్యాయాం దేవ పార్శ్వ వధుః కన్యాయే సర్వతో భూయాత్ తద్దానం మోక్ష సాధనం విశ్వంబర సర్వభూత సాక్షిణ్య సర్వదేవత అనంతస్య ప్రదానేన అతః శాంతిం ప్రయశ్చ మే. కన్యాదాన ముహూర్త శుభ ముహూర్తో అస్తు.
శుభముహూర్తో అస్తు సుప్రతిష్ఠితమస్తు ఇందిరారమణ గోవింద.
గోవిందా, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా, ఆపద ముగ్గులవాడ నాదరక్షక గోవిందా.
గట్టి మేళం. ఓం దియకాంతాయ కళ్యాణ నిధయే నిధగేర్తినాం. ఓం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే
గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థ ప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం.
శ్రీమద్వేంకటనాథాయ
లక్ష్మీరమణ గోవింద, ఆపద్బాంధవ గోవింద.
గోవిందా. చక్కగా కన్యాదానాన్ని ఆచరింపజేసుకున్నాం. నమస్కారం చేసుకోండి. మరి స్వామివారు వివరిస్తూ ఉన్నారు కన్యాదానం గురించి.
మరి ఇందాక చెప్పినట్టుగా స్వామివారు కన్యాదాన ఫలితం తెలుసుకున్నాం. సహస్రకోటి ఫలితం సాలంకృతం కన్యాదానం కరిష్యే. ఒక గోవును దానం, ఒక గోవులో మామూలు మన అందరికీ తెలుసు ఎంతమంది దేవతలు ఉంటారు, ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఉంటారు అని మనందరికీ తెలిసినటువంటి విషయమే. కానీ ఒక కన్యను దానం చేసినట్లయితే వెయ్యి గోవులను దానం చేసినటువంటి ఫలితాన్ని పొందుతారట. ఎన్ని గోవులు? మనం ఎప్పుడైనా ఒక ఒక ఆవునైనా దానం చేసినామా? చేసినారు. ఇప్పుడు కన్యను దానం చేశారు కదా, ఆ ఫలాన్ని పొందుతారు అన్నమాట మీ అందరూ కూడా. ఎవరి ద్వారా? మన నాయుడు గారి దంపతుల ద్వారా ఈ ఫలాన్ని మీ అందరికీ కూడా పంచిపెడుతూ ఉన్నారన్నమాట. అటువంటి ఫలాన్ని అందరూ కూడా పొందుతారని, శ్రీనివాసుడి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుందని కూడా తెలియజేస్తూ ఉన్నాము. మరి కన్యను ఒకటే దానం చేయరు కదండి, ఏమిస్తారు? ఏం నాయుడు గారు ఏమిస్తారండి?
కట్న కానుకలు అలాంటివి సమర్పిస్తారు.
అప్పట్లో అయితే గోదానమని, భూదానమని, సాలగ్రామ దానమని, హిరణ్యదానమని ఇచ్చేవాళ్ళు. ఇప్పట్లో మనం ఏమిస్తున్నాం? మన అమ్మాయితో పాటు ఒక కారు, ఒక ఇల్లు, ఆ రెండు ఇస్తూ మళ్ళీ తినడానికి అల్లుడు పెడతాడో పెట్టడో అని డబ్బులు ఇచ్చి పంపిస్తున్నాము కదా. మరి మీ అమ్మాయిని అలాగే ఇచ్చి పంపిస్తారా శ్రీనివాసుడి దగ్గరికి? ఇస్తారా కట్నము ఏమైనా? కనీసము ఒక రూపాయి అయినా కూడా ఆ శ్రీనివాస ప్రభువుకు మీరు అందించినట్లయితే ఆ యొక్క పరిపూర్ణమైనటువంటి వెయ్యి గోవులను దానం చేసినటువంటి ఫలితాన్ని మీ అందరూ కూడా పొందుతారు అని మనకు శాస్త్రం అందించినట్టుగా మీ దగ్గరికి స్వాములు వారు వస్తారు. ఆ యొక్క తాంబూలాన్ని అందులో సమర్పించినట్లయితే ఆ ఫలితాన్ని పొందుతారు. మరి ఆ ఫలితాన్ని ఎలా పొందుతారు అనేటువంటి విషయాన్ని శ్లోకపూర్వకంగా మీ అందరి చేత కూడా పలికించడం జరుగుతుంది. అందరూ కూడా చెప్పండి.
గోవిందా.
గోవింద.
సాలగ్రామ శిలాచక్రే
సాలగ్రామ
శిలాచక్రే భువనాని చతుర్దశ యస్మాత్
భువనాని చతుర్దశ యస్మాత్ తస్మాత్
యస్మాత్ తస్మాత్
తస్మాత్
అతః.
ప్రయత్నేన అతశాంత్యం ప్రయశ్చ మే.
ప్రయత్నేన అతశాంతిం ప్రయశ్చ మే.
ఇప్పుడు సాలగ్రామాన్ని దానం చేశారు అంటే సాక్షాత్ శ్రీ మహావిష్ణువు స్వరూపమైనటువంటి సాలగ్రామాన్ని దానం చేశారు ఈ శ్లోకపూర్వకంగా.
హాయ్ హాయ్ అక్క, లైవ్ లైక్ చేయండి అక్క,
తర్వాత మరి గోదానాన్ని చేస్తూ ఉన్నాము.
చెప్పండి అందరూ కూడా.
యజ్ఞ సాధన సంభూత
యజ్ఞ సాధన సంభూత
సంభూత
విశ్వస్యాహ
విశ్వస్యాహ
విశ్వస్యాః
పలకండి అక్క అందరూ.
ప్రకాశిని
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 ప్రయతోహం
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 ప్రయచ్ఛామి
ప్రయశ్చామి
ప్రయచ్ఛామి.
ప్రియతా
ప్రియత
ప్రియత మనయ
మనయా సహ.
అనయా సహ.
సహ.
ఇప్పుడు గోదాన కార్యక్రమం కూడా చేసి ఉన్నాము.
హాయ్ అక్క.
తర్వాత బంగారాన్ని దానం చేస్తూ ఉన్నాము. హిరణ్య గర్భ
రూపాయి
హిరణ్యగర్భ
హిరణ్యగర్భ గర్భస్థం
గర్భస్థం హేమబీజం
రూపాయి కాదు చిల్లర వేయాలండి, నోట్లు వద్దు.
హేమబీజం విభావసోః
విభావసోః అనంత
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 పుణ్య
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 ఫలదం
ఫలదం
ఫలదం అతః శాంతిం ప్రయచ్చ మే.
అతః శాంతిం ప్రయచ్చ మే. బంగారాన్ని దానం చేశాము. ఇప్పుడు భూదానం చేస్తూ ఉన్నాము. సర్వసస్య శ్రేయో భూమి వరాహేణ సముద్రితాః యస్మాత్ తస్మాత్
సర్వసస్య శ్రయో భూమిః వరాహేణ సముద్రితాః యస్మాత్ తస్మాత్
తస్మాత్
ప్రదానేన అతః శాంతిం
ప్రదానేన అతః శాంత్యం
శాంతిం
ప్రయచ్చ మే.
ప్రయచ్చ మే.
ప్రయశ్మే.
చక్కగా అందరూ కూడా షోడశ మహాదానాలు కూడా చేసినటువంటి ఫలితాన్ని మీ అందరూ కూడా పొందుతారని మనకు శాస్త్రం అందించినట్టుగా ఈ ఫలాన్ని మీరు అందరూ పొందాలని ఓం దేవస్య ప్రసవే.
అశ్వినోర్బాహుభ్యాం పూష్ణోస్తాభ్యాం మాధదే.
అందరూ కూడా చెప్పండి. శ్రీ శ్రీదేవి
శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ శ్రీనివాస స్వామి తిరుకల్యాణ మహోత్సవ అంగత్వేన గోభూ హిరణ్య
భూదేవి సమేత శ్రీ శ్రీనివాస స్వామి తిరుకల్యాణ మహోత్సవ అంగత్వేన గోవు హిరణ్య షోడశ దానేన
హిరణ్య షోడశ
దానేన
భగవాన్ సర్వాత్మకః
సర్వాత్మకః శ్రీ శ్రీనివాసః
శ్రీ శ్రీనివాసః ప్రీయతా
కాలేజీ కాలేజీ గ్రౌండ్లో అండి.
ప్రీయతాం.
గోవిందా అందరూ కూడా యథోక్తమైనటువంటి దక్షిణ దాంట్లో వేసి నమస్కారం
గోవింద.
College ground Dharmavaram.
చేసుకొని కన్యాదాన ఫలితాన్ని అందరూ కూడా పొందవలసిందిగా కోరుతూ ఉన్నా.
తర్వాత
గుడజీరక ప్రధాన పూజ జరుగుతోంది. నమస్కారం చేసుకోండి అందరూ కూడా. అత గుడజీరక దేవతాభ్యో నమః. ధ్యాయామి,
ధ్యానం సమర్పయామి.
ఆవాహయామి.
ఆసనం పరికల్పయామి.
వాద్యం కొండలలో
భూషణాదిభిరలంకృత్య ఓం మధుపర్కం నివేద్య శ్రీ వైష్ణవైః అనుజ్ఞాతః.
ధర్మవరం లక్ష్మీ వెంకటేశ్వర స్వామి.
హలో అమ్మ, ఎవరు ఎవరి స్థానంలో వాళ్ళు కూర్చోవాలి. అందరి దగ్గరికి స్వాములు వస్తారు. మీరందరూ కూడా మీ స్థానాల్లో మీరు కూర్చోండి.
ధర్మవరం లక్ష్మీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం.
ఎవరు కూడా లేచి వెళ్ళవద్దండి.
ఎవరు
అందరికీ
ఏడుకొండలవాడ గోవింద
లేవకూడదు. ఎవరి స్థానాల్లో వాళ్ళు కూర్చోవాల్సింది కోరుతూ
మహా
గోవింద
ఉన్నాం.
అందరికీ మహాప్రసాదం కూడా ఏర్పాటు చేసి ఉన్నారు మన యజమానులు.
గోవింద గోవింద
అందరూ కూడా ప్రసాదాన్ని స్వీకరించి వెళ్ళినట్లయితే స్వామివారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం ఉంటుందని కూడా విజ్ఞాపన చేస్తూ ఉన్నాము. ఇప్పుడు సుముహూర్త కార్యక్రమాన్ని మనందరము కూడా తిలకిద్దాం. ఇందిరారమణ గోవింద.
అది కనుక్కోలేం. రండి రండి ఆర్డిఎస్ గారు రండి. ధర్మవరం గ్రౌండ్లో, కాలేజీ గ్రౌండ్లో పది గంటల వరకు ఉంటుంది, రావచ్చు. ఇంకా కళ్యాణం స్టార్ట్ అవుతుంది. జీలకర్ర బెల్లం పెట్టే కార్యక్రమం చూడండి. అమ్మవారికి జీలకర్ర బెల్లం పెడుతున్నారు.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద
జీలకర్ర బెల్లం, అమ్మవారికి జీలకర్ర బెల్లం.
గోవింద గోవింద.
గోవిందా. హాయ్ హాయ్ అండి.
వరుణ ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ఏడుకొండలవాడ Venkataramana Govinda.
Happy happy Rakshabandhan.
ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద
Govinda.
Govinda. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ ధారయతాం ధ్రువం.
గోవింద గోవిందయని కొలువరే, గోవిందాయని కొలువరే, గోవింద గోవింద ఎని కొలువరే, గోవింద గోవింద ఎని కొలువరే, గోవిందాయని కొలువరే, గోవింద గోవింద ఎని కొలువరే, గోవిందాయని కొలువరే. కృష్ణ
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
హరి అచ్యుతాయని
ఇందిరారమణ గోవిందా. అమ్మా దయచేసి ఎక్కడి వాళ్ళు అక్కడే కూర్చోండి, ఎక్కడి వాళ్ళు అక్కడే కూర్చోండి అమ్మా.
పురుషోత్తమాయని పొగడరే, హరి అచ్యుతాయని ఆడరే, పురుషోత్తమాయని పొగడరే, పరమ పురుషయని పలుకరే,
గోవిందా.
గిరివరయనుతును జలకరి చెలులు, పరమ పురుషయని పలుకరే, గిరివరయనుతును జలకరి చెలులు, గోవింద గోవింద కొలువరే, గోవిందాయని కొలువరే, గోవింద గోవింద ఎని కొలువరే, గోవిందాయని రంగా.
ఏం స్వామి
పాండురంగా
చేస్తున్నారు? గోవిందా గోవిందా. ఇదిగోండి అక్కడ పాటలు పాటలు పాడుతున్నారు.
పాండవ వరదాయని పాడరే,
నరేంద్ర స్వామి, నరేంద్ర స్వామి,
చక్కవాహన్ కొనియాడరే, పాండవ వరదాయని పాడరే, అంశకవాహని కొండల రాయని కొలువరే, దండిగా మాధవుని కలకరి చెలులు, కొండల రాయని కొలువరే, దండిగా మాధవుని
నరేంద్ర స్వామి, అప్పస్వామి, అప్పస్వామి,
గోవింద గోవింద కొలువరే, గోవిందాయని కొలువరే, గోవింద గోవింద కొలువరే, గోవిందాయని తిరుమలేశ.
గోవిందాయని గోవింద గోవింద
శ్రీనివాస. దేవుడు సేవే పుడని తెలియరే, శోభనలతోనే చూడరే. దేవుడు సేవే పుడని తెలియరే, శోభనలతోనే చూడరే. వెంకటనాథుని చేరరే. వెంకటనాథుని చేరరే, పావనమయ్యప్పుడు బ్రతుకరే చెలులు. వెంకటనాథుని చేరరే, పావనమయ్యప్పుడు బ్రతుకరే చెలులు. గోవింద గోవింద ఎని కొలువరే, గోవింద కొలువరే, గోవింద గోవింద ఎని కొలువరే, గోవిందాయని కొలువరే. గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద
వెంకటరమణ
గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద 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 గోవింద
గోవిందా. ఏడుకొండలవాడ వెంకటరమణ
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
గోవిందా.
కళ్యాణ మహోత్సవం ఇంకా ఒక ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. భక్తులందరూ కూడా స్వామివారి మహానైవేద్య కార్యక్రమాన్ని కూడా తిలకించి స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించి వెళ్ళవలసిందిగా విజ్ఞాపన చేస్తూ ఉన్నాము. దయచేసి అందరూ కూడా కూర్చుంటే కార్యక్రమము.
మా అందరూ కూడా కూర్చోండి, ఎవరు కూడా నిలబడకూడదు, అందరూ కూర్చోండి అమ్మా. స్వామివారికి అమ్మవారికి కుంకుమార్చన జరుగుతోంది. అందరూ కూడా కూర్చొని ఒక్కొక్కరు కూడా నామం చెప్తూ ఉంటే మీరు శ్రీ మహాలక్ష్మీ నమః అని అందరూ కూడా పలకవలసి ఉంటుంది.
గోవింద. ఆర్డిఎస్ గారు మీరు ధర్మవరమే కదా, రండి గ్రౌండ్లోకి.
అందరూ కూడా శ్రీ మహాలక్ష్మీ నమః అని పలకవలసి ఉంటుంది. నమస్కారం చేసుకోండి. అమ్మవారికి లక్ష కుంకుమార్చన, లక్ష మల్లెలార్చన కార్యక్రమం జరుగుతోంది. అందరూ కూడా కూర్చోండి. ఒక్కొక్క నామం చెప్తూ ఉంటే అందరూ కూడా మహాలక్ష్మీ నమః అని పలకవలసి ఉంటుంది. గోవిందా, ప్రయోజనం లేదు, గట్టిగా గోవిందా.
గోవింద
భక్తులందరూ కూడా గట్టిగా గోవిందా.
గోవింద.
ఓం శ్రీ ముహీం కమలే కమలాలయే సకల సౌభాగ్యం దేహి దేహి.
ప్రసీద ప్రసీద. ఐం హ్రీం శ్రీ
ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. ఓం ప్రకృతి
ఓం నిత్యగతాయై నమః. ఓం శ్రీ
ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
అక్కడ అమ్మ, అక్కడ ఒక పదకొండు మంది ఆడవాళ్ళు లేచి నిలబడుకోండి. పదకొండు మంది మాత్రమే ఉండాలి, ఎక్కువగా ఉండకూడదు.
అందరూ లేస్తారు. ఏ, ఆ, ఏ.
మా కూర్చోవాలి ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా. మా ఒక్కొక్క నామం చెప్తూ ఉంటాను. మహాలక్ష్మీ నమః అని పలకవలసి ఉంటుంది. ఓం
నిత్యగతాయై నమః.
ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
ఓం అనంత నిత్యాయై నమః.
ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
ఓం నందిన్యై నమః.
గట్టిగా అందరూ కూడా చెప్పాలి. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
ఓం జనరంజిన్యై నమః.
ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
ఓం నిత్య ప్రకాశిన్యై నమః.
ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
ఓం స్వప్రకాశాస్వరూపిణ్యై నమః.
ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
ఓం మహాకాళ్యై నమః.
ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
ఓం ఓం భోగవైభవసంధాత్రే నమః.
ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
ఓం ఈశావాస్యాయై నమః.
ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
ఓం మహామాయాయై నమః.
ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
ఓం మహాదేవ్యై నమః.
ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
ఓం మహేశ్వర్యై నమః.
ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
ఓం హల్లికాయై నమః.
ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
ఓం పరమాయై నమః.
ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
ఓం శక్తయై నమః.
ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
ఓం మాతృజా బీజరూపిణ్యై నమః.
ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
ఓం నిత్యానందాయై నమః.
ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
ఓం నిత్యబోధిన్యై నమః.
ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
ఓం నాదిల్యై నమః.
ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
ఓం జనమోదిన్యై నమః.
ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నా.
ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
ఓం సత్యప్రత్యయన్యై నమః.
ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
ఓం స్వప్రకాశాత్మరూపిణ్యై నమః.
ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
ఓం త్రిపురాయై నమః.
ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
ఓం భైరవ్యై నమః.
ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. అమ్మా ఇప్పుడు వేసిన వాళ్ళందరూ కూర్చోవాలి మళ్ళా. అమ్మా ఇప్పుడు వేసిన వాళ్ళందరూ కూర్చోవాలి. అమ్మా అక్కడ ఆపేసుకోండి, మీరు కూర్చోవాలి.
మీరు వేసినా వేయకపోయినా నామాన్ని పలి
ఇప్పుడు ఇక్కడ వేసిన వాళ్ళందరూ కూడా కూర్చోవాలి. ఇంకొక పదకొండు మందికి అవకాశం ఇవ్వండి. కూర్చోండి అమ్మా, అక్కడ వాళ్ళందరూ కూర్చోండి.
గోవింద. ఎవరన్నా అందరూ లైవ్ ఈ లైవ్ చూస్తున్న వాళ్ళంతా లైక్ చేయండి.
వేసినా వేయకపోయినా స్వామివారి నామాన్ని ఉచ్చరించినట్లయితే మహాలక్ష్మి అనుగ్రహం చేత సౌభాగ్యంగా దీర్ఘ సుమలింగలిగా కూడా జీవించబడుతూ ఉంటారు మీరందరూ కూడా. కనుక మీరెవరూ కూడా లేచి వేయాల్సిన అవసరం ఉన్నప్పటికీ వేయాలనుకుంటే వేయండి, అంతేగాని ఒకరి మీద ఒకరి పడి వేయడం ద్వారా మీకు ఇబ్బందికరంగా ఉంటుంది. అమ్మవారిని స్మరించండి. శ్రీ మహాలక్ష్మి నమః అంటే అమ్మవారు పరిగెత్తుకుంటూ మీ ఇంటికి వస్తారు.
లైవ్ చూస్తున్న వాళ్ళంతా కూడా పలకండి ఓం శ్రీ మహాలక్ష్మి నమః అని.
మీ ఇంట్లో ఉన్నటువంటి ఏవైతే భాండాగారాలు ఉన్నాయో అవన్నీ కూడా నింపేసి వెళ్తాది అమ్మ. కనుక అందరూ గట్టిగా చెప్పాలి, శ్రీ మహాలక్ష్మి నమః.
ఓం శ్రీ మహాలక్ష్మి నమః.
ఓం మహారాత్రి నమః.
ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
ఓం కాలరాత్రి నమః.
ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
ఓం త్రిలోచనాయై నమః.
ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
ఓం భద్రకాళ్యై నమః.
ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
ఓం తిలోత్తమాయై నమః.
ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
ఓం కాళ్యై నమః.
ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
ఓం కరాళవక్త్రాయై నమః.
ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
ఓం కామాక్షై నమః.
ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
ఓం కామదాయై నమః.
ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
ఓం శుభాయై నమః.
ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
ఓం చండికాయై నమః.
ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
ఓం చాముండాయై నమః.
ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
ఓం చండరూపేశాయై నమః.
ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
ఓం చక్రధారిణ్యై నమః.
ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
ఓం త్రైలోక్యజనన్యై నమః.
ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
ఓం త్రైలోక్య విజయోత్తమాయై నమః.
ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
ఓం సిద్ధలక్ష్మీ నమః.
ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
ఓం క్రియాలక్ష్మీ నమః.
ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
ఓం మోక్షలక్ష్మీ నమః.
ఓం శ్రీ మహా నమః.
ఓం ప్రసాదిన్యై నమః.
ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
ఓం ఉమాయై నమః.
ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
ఓం దాక్షాయణ్యై నమః.
ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
ఓం ధరాయై నమః.
ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
ఓం వేలాయై నమః.
ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
ఓం హరిప్రియాయై నమః.
ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
ఓం బ్రహ్మ విద్యా ప్రదాయిన్యై నమః.
ఓం శ్రీ మహాలక్ష్మీ దేవ్యై నమః.
నానావిధ పరిమళ పత్ర పుష్ప కుంకుమార్చన పూజాం సమర్పయామి. జై
గోవిందా జై బోలో శ్రీ మహాలక్ష్మి మాతకి జై బోలో శ్రీ మహాలక్ష్మి మాతకి.
జై.
అందరూ కూడా ఎవరి స్థానంలో వాళ్ళు కూర్చోవాలమ్మా.
అందరూ కూడా చివరిసారిగా అందరూ ఉన్నవి పూలన్నీ కూడా అమ్మవారికి సమర్పించేసేయండి.
ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధర్మవరం కాలేజీ గ్రౌండ్లో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం
జై మహా మహాలక్ష్మి మాతాకి జై,
జై
వాద్యం సంకీర్తన.
మహాలక్ష్మి మాతాకి
జై.
ధర్మవరం కాలేజీ గ్రౌండ్లో.
లక్ష్మీ సంకీర్తన.
హలో హరే అన్న. లక్ష్మీ రమణ గోవింద హరి గోవింద
రమణ గోవింద,
గోవింద.
ఆంజనేయ వరద గోవింద
ఆదిలక్ష్మీదేవి పాదాలు గోవింద హరి గో మంగా పరమేశ్వర దేవి పాదాలు గోవింద హరి గోవింద.
గోవింద.
అమ్మా
నా మొబైల్ క్లారిటీ లేదు, ఎందుకో తెలియట్లేదు.
అమ్మా.